ఇది స్విచ్ బోర్డు. ఈ స్విచ్ బోర్డులో ఈ స్విచ్లన్నీ బాగా ఆపరేట్ అవుతున్నాయి, చూసారు కదా. ఈ స్విచ్ కూడా బాగానే అవుతుంది. ఈ స్విచ్ స్టక్ అవుతుంది. నేను ఈ స్విచ్ బోర్డును ఓపెన్ చేసి ఈ స్విచ్ని రిపేర్ చేస్తాను. స్విచ్ బోర్డుని రిపేర్ చేసే ముందు ఇంట్లో ఇన్వర్టర్ ఉంటే ఆ ఇన్వర్టర్ని డిస్కనెక్ట్ చేసేసుకోండి. ఇన్వర్టర్ ఆఫ్ చేసిన తర్వాత మెయిన్ స్విచ్ని ఆఫ్ చేసుకోవాలి. మెయిన్ స్విచ్లో ఈ ఐసోలేటర్ ఉంటుంది కదా, ఈ ఐసోలేటర్ని ఆఫ్ చేసుకోవాలి. ఈ స్క్రూస్ని రిమూవ్ చేసుకోవాలి, స్విచ్ బోర్డు స్క్రూస్ని. ఈ స్క్రూని కూడా మనం తీసుకోవాలి. ఇవన్నీ స్విచ్లు అన్నమాట. ఈ స్విచ్ల్లో ఈ స్విచ్ ఉందో చూసారా, ఈ స్విచ్ ఇన్వర్టర్ కనెక్షన్ ఉంది. ఈ స్విచ్ చూసారు కదా, ఇది ఇన్వర్టర్ కనెక్షన్. ఇవన్నీ మామూలు కనెక్షన్సే. దీనికి మాత్రమే ఇన్వర్టర్ ఉంది. ఈ వేలు పెట్టి చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా ఫేస్ కనెక్షన్స్. చూడండి, స్విచ్ బోర్డ్ నుంచి స్విచ్ని రిమూవ్ చేశాను. చూడండి, ఇదే స్విచ్. స్విచ్ రిమూవ్ చేసిన తర్వాత ఇక్కడ డమ్మీ వేసాను, డమ్మీ చేశాను అందాక టెంపరీగా. ఇప్పుడు నేను ఈ స్విచ్ మీకు రిపేర్ చేసి చూపిస్తాను. ఇది ఈ స్విచ్ స్టక్ అయిపోయింది కాబట్టి నేను దీన్ని రిపేర్ చేస్తాను. స్క్రూస్ తీసేయాలి. స్క్రూస్ తీసిన తర్వాత ఇక్కడ మనం ఈ టెస్ట్ పెట్టి ఈ స్క్రూని ఇప్పాలి. స్క్రూ ఇప్పిన తర్వాత మనకి స్విచ్ ఇలా వచ్చేస్తుంది. ఇది ఓపెన్ చేద్దాం. టెస్ట్ పెట్టి ఓపెన్ చేసిన తర్వాత దీన్ని ఇలా అంటే మనకు వచ్చేస్తుంది. ఇలా పట్టుకొని కొంచెం గట్టిగా లాగమంటే మనకు ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇదంతా నీట్గా సర్ఫ్ నీళ్ళు కానీ విమ్ లిక్విడ్తో కానీ క్లీన్ చేసుకొని ఈ కాంటాక్ట్ ఉంది కదా, ఈ కాంటాక్ట్ని దీన్ని మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. అంత బ్లాక్గా అయిపోయింది కదా, కార్బన్ లాగా.
ఇదంతా బ్లాక్గా అయిపోయింది కదా, ఇదంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ కాంటాక్ట్ను కూడా నేను క్లీన్ చేస్తాను. ఈ కాంటాక్ట్ ఉంది కదా ఇది, దీన్ని కూడా నేను నీట్గా క్లీన్ చేసి మీకు చూపిస్తాను. కాంటాక్ట్ అన్నమాట. ఇదిగోండి, ఈ శాండ్ పేపర్ అయితే చిన్న ముక్క పెట్టి నేను దీన్ని క్లీన్ చేస్తాను. నీట్గా వచ్చింది కదా. అలాగే దీన్ని కూడా క్లీన్ చేద్దాం. ఈ కాంటాక్ట్ ఉంది కదా, దీన్ని నీట్గా క్లీన్ చేశాను. చూసారా, కాపర్ కలర్లో మెరుస్తుంది చూడండి. మొత్తం దీన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టాను. నెక్స్ట్ ఇది కూడా నీట్గా క్లీన్ చేశాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ స్విచ్ని మనం బిగించడమే. ఈ కాంటాక్ట్ను కూడా నీట్గా క్లీన్ చేశాను. ఇలాగంటే మనకి స్ప్రింగ్ కూడా బాగానే ఉంది మనకి. చూడండి ఎలా బిగిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ స్క్రూ వేసి బిగిస్తున్నాను. చిన్న స్క్రూ ఉంది కదా, చిన్న స్క్రూని ఇందులో పెట్టి నేను స్క్రూ టైట్ చేస్తాను. ఈ స్క్రూ టైట్ చేసిన తర్వాత ఇలా పెట్టిన తర్వాత ఇది పెద్ద స్క్రూ trending, దీని లోపలికి మనం పెట్టాలి. ఈ స్క్రూ ఉంది కదా, స్క్రూని మనం ఇందులో పెట్టాలి.
ఇలా పెట్టి చలే. ఇప్పుడు ఇది ఉంది చూసారా, చూడండి ఎలా టైట్ అయిపోయిందో నీట్గా. ఇప్పుడు బ్యాక్ స్క్రూస్ వేసేద్దాం. ఇవి టెర్మినల్ స్క్రూస్. ఈ స్విచ్కి ఈ స్క్రూ కూడా బిగించేద్దాం. ఎంత స్మూత్గా ఆన్ అండ్ ఆఫ్ అవుతుందో. ఎల్ఈడి కంటిన్యూటీ టెస్టర్, ఈ టెస్ట్ను ఉపయోగించి మనం ఈ స్విచ్ని చెక్ చేద్దాం. ఇదే పెట్టి టైట్ చేద్దాం. దీంట్లో పెట్టి స్క్రూ టైట్ చేద్దాం. ఈ స్విచ్ చూడండి ఎంత స్మూత్గా ఆపరేట్ అవుతుందో. ఈ స్విచ్ ఎక్కడ స్టక్ అవ్వట్లేదు. ఇది కొత్త స్విచ్ లాగా అయిపోయింది. 10 ఇయర్స్ ఈ స్విచ్ని వాడచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.